రీసెంట్ గా ఢిల్లీలో జరిగిన బాంబ్ బ్లాస్టింగ్ గురించి మీకు తెలుసు. అది ఎవడు ప్లాన్ చేసిండు, ఎవడు పెడుతున్నాడు కూడా మీకు తెలుసు. అది ఏ కేటగిరీ వాడు కూడా మీకు తెలుసు. ఆ వాళ్ళకి ఏ పార్టీ మద్దతు ఇస్తుంది, ఏ పార్టీ వెనకాల చూసుకొని వాళ్ళు ఎగురుతున్నారు కూడా మీకు తెలుసు. ఆ పార్టీకి పెద్ద తలకాయ ఎవరు కూడా మీకు తెలుసు. ఇవన్నీ తెలిసిన మీరు మీ స్వార్థం చూసుకొని మళ్ళా మళ్ళా అదే పార్టీని ఎట్లా గెలిపించాలనుకుంటారు? అంటే ఎక్కడనో బాంబులు పెట్టిల్లు, నా ఇంట్లో పెట్టిల్లా, ఎవడో గోళీలు వేసుకున్నాడు, ఆ డాక్టర్ తయారు చేసిన నా కొడుకు బిడ్డలు వేసుకున్నారా? ఇదే స్వార్థం కదా మీకు. అంతే తప్ప జనాల్ని రక్షించాలనో సమాజానికి ఏదో జరుగుతుంది దాన్ని ఆపుదామనో ఎవ్వనికి లేదు. ఎవని స్వార్థం వాళ్ళది. టెర్రరిస్టులు ఎన్నో లేరు, మన చుట్టుపక్కలనే ఉంటారు. ఒక మన షెడ్డీ దోసుగాడు తప్ప మిగతా ఎవడు కొత్త పరిచయమైన ఇంకోళ్ళు వేరే వాళ్ళు ఉంటారు కదా, ఆడెవ్వడైనా టెర్రరిస్టే. మన చుట్టూ తిరుగుతూ మనల్ని అబ్జర్వ్ చేస్తూ మన కిందనే పెడుతున్నాడు బాంబులు. ఇదంతా మనకద్దు. మన ఇంట్లో బాంబు వేలిందా, మన కొడుకులు ఆ గోళీలు వేసుకున్నారా, అవి తిన్నారా, బస్ తినకుండా అయిపోయా. సమాజంలో ఎవడు ఎక్కడన్నా పోని. ఇప్పుడు ఏం జరిగింది తెలుసా? ఈ బ్లాస్టింగ్లకి, ఈ రౌడీజంకి మీరింకా మంచి అందులో ఆ హోమంలా ఇంకా నూనె వేసి మంటను భగ్గుమని లేపుతాను. ఇక ఎట్లా రేగుతాయి చూడండి. హైదరాబాద్లో బ్లాస్టింగ్లు, ఢిల్లీలో బ్లాస్టింగ్లు, రౌడీజాలు ఎట్లా నడుస్తాయి చూడండి. All the best Hyderabad ప్రజలందరికీ కూడా, ఆల్ the best.